రిగార్డింగ్ మెంటల్ Health ప్రాబ్లమ్స్లో అపోహలు ఏంటి, ఫ్యాక్ట్స్ ఏంటి?
ఇందులో చాలామందికి చాలా అపోహలు ఉంటాయండి. ఎందుకంటే అవేర్నెస్ చాలా తక్కువ దీంట్లో. సైకాట్రీ గురించి కానీ, లేకపోతే సైకలాజికల్ ఇష్యూస్ గురించి కానీ, మెంటల్ Health ప్రాబ్లమ్స్ గురించి కానీ చాలామందికి అపోహలు ఉంటాయి. మెయిన్గా ఫస్ట్ వచ్చే అపోహ ఏంటి అంటే, మనిషి వీక్గా ఉంటేనే సైకలాజికల్ డిస్టర్బెన్స్ వస్తుంది, మనిషి స్ట్రాంగ్గా ఉంటే రాదు అనేది పెద్ద అందరికం అందరికీ ఉండేటువంటి సొసైటీలో, ఇక్కడే కాదు, ఇండియన్ సొసైటీ కాదు, ఈవెన్ ఫర్ వెస్టర్న్ సొసైటీ కానీ లేకపోతే మన యూరోపియన్ సొసైటీలో కానీ ఉండేటువంటి మెయిన్ మిత్ are అపోహ ఏంటి అంటే, మనిషి స్ట్రాంగ్గా లేకపోవడం వల్ల ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. It's a myth, అదొక అపోహ.
ఓకే.
అలా రాదు, అలా రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీస్ ఉంటారు, చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీస్ ఉంటారు. ఇంకొకటి, ఈ అపోహ ఉండడానికి ఏంటి రీజన్ అంటే, అన్నీ మనం స్ట్రెస్ వల్లే స్ట్రెస్ వల్లే ఆర్ లైఫ్ సిచ్యువేషన్స్ వల్లే సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్న ఒక చిన్న పబ్లిక్ పర్సెప్షన్ ఉంది. ఆ పర్సెప్షన్లో ఏమవుతుంది, వీళ్ళు ఫేస్ చేయొచ్చు కదా, వీళ్ళు ఫేస్ చేస్తే అవుతుంది కదా, వీళ్ళు గట్టిగా ట్రై చేస్తే అవుతుంది కదా అనుకుని చాలామందికి ఉన్న ప్రాబ్లమ్ని వీళ్ళు అసలు ప్రాబ్లం కింద కన్సిడర్ చేయరు. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పచ్చు, రాబిన్ విలియమ్స్ అని ఒక english యాక్టర్ ఉన్నాడు, హాలీవుడ్ యాక్టర్ ఉన్నాడు. Is a very good comedian and he was an he was an Oscar award winner. అతనికి ఏం చేశాడు, చాలా చాలా మంచి హిట్స్ ఉన్నాయి, చాలా పెద్ద hits, and also his career కూడా పీక్లో ఉన్నప్పుడు he committed suicide, చనిపోయాడు. అప్పుడు అందరూ షాక్ అయ్యారు, ఏంటి రాబిన్ విలియమ్స్కి ఇలా అవ్వడం ఏంటి, సూసైడ్ అవ్వడం ఏంటి, చేసుకోవడం ఏంటి, చనిపోవడం ఏంటి అంటే అప్పుడు బయటకు వచ్చిందనమాట. He he was suffering from severe depression, చాలా డిప్రెషన్ ఉండేది. Depression is not is not a habit or it's not a personality, it's a disease. అదొక జబ్బు, అది అదొక జబ్బు. ఇప్పుడు ఎలా అయితే B P, sugar, heart attack, cancers ఉంటాయో అలా జెనెటిక్స్లోంచి కూడా మనకి డిప్రెషన్ రావచ్చు, యాంగ్జైటీ రావచ్చు, సైకోటిక్ ఇల్నెస్ లైక్ స్కిజోఫ్రీనియాస్ రావచ్చు. ఇంకోటి కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, ఈ ఆల్కహాల్ ఎడిక్షన్స్ కానీ లేకపోతే డ్రగ్ ఎడిక్షన్స్ కానీ అందరూ ఇప్పుడు అంద యూజ్ చేసిన అందరూ ఎడిక్ట్స్ అవ్వరు. ఇప్పుడు ఆల్కహాల్ యూజ్ చేసిన వాళ్ళు అందరూ ఎడిక్ట్ అవ్వరు, కానీ వాళ్ళకి జెనెటిక్గా ఒకవేళ సో ఎడిక్ట్ అవ్వడానికి దోహదపడే జీన్స్ వాళ్ళకి ఉంటే వాళ్ళు ఎడిక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So genetics also, genes also play a very very important role in this. అది చాలామందికి అర్థం కాదు. నువ్వు స్ట్రాంగ్గా ఉంటే అయిపోతుంది, నువ్వు స్ట్రాంగ్గా ఉంటే ఎందుకు నీకు డిప్రెషన్ ఎందుకు వస్తుంది, ఎందుకు ఆలోచనలు వస్తాయి, నీకు ఎందుకు నిద్ర పట్టదు, నువ్వు ఒకసారి కళ్ళు మూసుకో, ఐదు నిమిషాలు కళ్ళు మూసుకో, లేకపోతే పది నిమిషాలు కళ్ళు మూసుకో, అదే అదే వస్తుంది నిద్ర అని చాలామంది అంటారు. But it is not like that. వాళ్ళు సఫర్ అవుతున్నారు అంటే అర్థం ఏంటంటే something is going on inside. And second thing ఏంటి అంటే ఈ symptoms, psychiatric symptoms or psychological imbalance ఎలా ఉంటుంది అంటే, ఈ సిమ్టమ్స్ మనకి ఫీవర్ లాగో లేకపోతే ఫిజికల్ సిమ్టమ్స్ లాగో మనకి ఏ ఇన్వెస్టిగేషన్స్, బ్లడ్ టెస్ట్లు లేకపోతే ఎక్స్రేలు, సిటీ స్కాన్స్లో కనిపించవు. కెమికల్ అబ్నార్మాలిటీ, మనం ఎవ్రీ థాట్, మన బ్రెయిన్లో వచ్చే ఎవ్రీ థాట్ కూడా ఒక కెమికల్ రియాక్షన్. ఓకే, ఆ ఎప్పుడైతే ఆ కెమికల్ రియాక్షన్స్లో అబ్నార్మాలిటీస్, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయో, so it will affect the thought, thought will affect emotion. So ఆ థాట్ ఎమోషన్స్ని ఎఫెక్ట్ చేస్తాయి, ఆ ఎమోషన్ మన బిహేవియర్ని ఎఫెక్ట్ చేస్తాయి. సో అది ఐడెంటిఫై చేయరు చాలామంది. చాలామంది అపోహ, ఇందులో అపోహ ఏంటి అంటే నువ్వు అనుకుంటే ఆగిపోతుంది, నువ్వు ట్రై చేస్తే ఆగిపోతుంది. సో అనేది వాళ్ళు ఎప్పుడైతే అనుకుని అసలు ప్రాబ్లమ్ని వదిలేస్తూ ఉంటారు. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే చిన్నపిల్లల్లో సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండవు అని చాలామంది చాలామంది అనుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలు రావడం ఏంటి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, వాళ్ళకి ఎలాంటి కష్టాలు ఉండవు కదా, వాళ్ళకి ఏ స్ట్రెస్లు, అది తప్పది. అది చాలా చాలా పెద్ద అపోహ. అండ్ ఆ అపోహ నుంచి కానీ పేరెంట్స్ బయటికి రాకపోతే వాళ్ళ పిల్లల జీవితాల మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. అది మనం ఆ అపోహను మాత్రం మనం ఎలా అయినా క్లియర్ చేయాలి. చిన్నపిల్లల్లో కూడా సైకలాజికల్ ఇంబ్యాలెన్స్ రావచ్చు, చిన్నపిల్లల్లో కూడా వాళ్ళకి సైకియాట్రిక్ డిజార్డర్స్ వస్తాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఆటిజం కానీ, ఏడిహెచ్డి కానీ, మెంటల్ రిటార్డేషన్ అంటాం, ఆర్ ఇప్పుడు ఇంటలెక్చువల్ డిజబిలిటీ అంటాం. ఇవన్నీ కూడా చిన్నపిల్లల్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్. సో చిన్నపిల్లల్లో రావు అనుకోవడం ఒక అపోహ, చిన్నపిల్లల్లో కూడా వస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు substance use substance use disorders అంటే ఆల్కహాల్ యూజ్ చేసిన వాళ్ళకి, లేకపోతే డ్రగ్స్ యూజ్ చేసిన వాళ్ళకి, వాళ్ళు కావాలని చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళకి ఇష్టం కాబట్టి చేస్తున్నారు. అది ఎంతసేపు మానేయడం, డ్రగ్స్ ఆపేస్తే అదే వచ్చేయచ్చు కదా బయటికి అనుకుంటారు. కానీ అంత ఈజీ కాదండి అది అది అంత ఈజీ కాదు. డ్రగ్ ఎప్పుడైతే ఒక సబ్స్టెన్స్ లోపలికి వెళ్తుందో, బ్రెయిన్ని ఎఫెక్ట్ చేసే డ్రగ్స్ కానీ, లేకపోతే ఇప్పుడు ఒక ఆల్కహాల్ లాంటి సబ్స్టెన్స్ వెళ్తుందో, it will alter the brain structure or it will alter the brain circuits. అందులో ఉండే ఒక కెమికల్ రియాక్షన్స్ని కూడా చేంజ్ చేసి దానికి ఎడిక్ట్ అయ్యేలా చేస్తుంది. సో ఏం అవ్వదు, ఈజీగానే వచ్చేయచ్చు, సో ఈజీగా వస్తా వచ్చేయచ్చు, ఇందులో ఏం లేదు అని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ దాకా వచ్చేదాకా తెలియదు ఆ ప్రాబ్లం ఎంత ఎంత సఫర్ అవుతారో ఏంటి అనేది. సో ఇవన్నీ అపోహలు, ఇవన్నీ అపోహలు ఉంటాయి అన్నమాట. ఓకే.